హలో అండి, అందరికీ శుభోదయం. బెంగళూరులో మా terrace garden, Usharani terrace garden చాలా ఆహ్లాదంగా ఉంది. మబ్బులు పట్టిన వాతావరణం, తుప్పర పడుతూ ఆల్మోస్ట్ లాస్ట్ వన్ వీక్ ఇలాగే ఉంది వాతావరణం. కానీ గాలి ఉండేది బాగా, ఈవేళ గాలి తక్కువగా ఉంది కాబట్టి పైకి వచ్చాము. చూస్తుంటే చాలా పువ్వులు పుష్పాలు కొత్తవన్నీ వస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఈ రైనీ సీజన్ మొదలయ్యాక వస్తున్న పువ్వులు పారిజాతం. చూడండి, ఈ టబ్లో వేసిన చెట్టు, ఇది చిన్న మొక్క చక్కగా వృక్షంలా అయిపోయి పెరుగుతున్నాయి. మీకు అందరూ తెలిసిన విషయమే కదా, ఈ పారిజాత వృక్షం పువ్వులు కింద నుంచి తీయాలి. ఇవి ఇలా పడిపోయాక మనం తీసి వాటిని స్వామికి పెట్టాలన్నమాట. సో ఇవన్నీ తీసి మేము జాగ్రత్తగా ఆ ఆరాధనలో వాడుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఇది ఒక వృక్షం, అలా చాలా వృక్షాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం ఆల్మోస్ట్ జూలై లాస్ట్ వీక్కి వచ్చేసాం. ఆ ఒక ముఖ్యమైన విషయం మీతో పంచుకుందామని చెప్పి ఈవేళ వచ్చాను, మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ పారిజాత వృక్షంతో పాటు ఆ గురువు గారు సామవేదం షణ్ముఖ శర్మ సద్ గురువులు ఆ మాకు బెంగళూరులో వారం రోజుల పాటు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడవ తారీఖు దాకా సాయంత్రం ఆరు గంటలకి న్యూ హొరైజన్ ఆడిటోరియంలో ఈసారి ఆ మహాభారతంలో మన కోసం ఆ గాథలు బోధలు అని చెప్పి ఆ విషయం మీద ప్రవచిస్తున్నారు. ఆ బెంగళూరులో ఇది ఇరవై మూడవ సంవత్సరం ఇరవై మూడవ సంవత్సరం జరుగుతున్న ప్రవచనం. మేమందరం ఇక్కడ అసోసియేట్ అయ్యి వారితో ఆ వారి సత్సంగంలో ఉంటూ మేమందరం కూడా అందులో పాలు పంచుకుంటూ ఈ ప్రవచనాలు అన్నింటిలో కూడా మేము కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ గురువు చేసి గురువు గారి ఆశీస్సులు తీసుకుంటున్నాం. ఇక్కడ మన ఈస్ట్ బెంగళూరులో లాస్ట్ ఇయర్ మొదలుపెట్టాం, న్యూ హొరైజన్ స్కూల్లో జరుగుతుంది. న్యూ హొరైజన్ కాలేజీలో కాలేజ్ ఆడిటోరియం ఉంది, అందులో చక్కగా నైన్ హండ్రెడ్ సీటర్ ఆడిటోరియం అది. అందులో ఆ గురువుగారు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడవ తారీఖు దాకా సాయంత్రం ప్రవచనం ఇస్తారు. ఆ చక్కగా అందరూ రండి. ఇక్కడ బెంగళూరు ఈస్ట్ లో చాలా మంది తెలుగు పాపులేషన్ ఇటు పక్క ఉంటున్నారని చెప్పి గురువు గారుతో మేము అందరినీ రిక్వెస్ట్ చేసి ఆయన్ని వేడుకుని ఇక్కడ పెట్టడం జరుగుతోంది. ఇవి మీరు అందరూ చక్కగా వచ్చి గురువు గారి ప్రవచనాలు విని చాలా అద్భుతమైన ట్రీట్ అయ్యింది అనమాట. గురువుగారు ప్రతి విషయం ఆయన ఇప్పుడు మహాభారతం చాలా ఆయన చెప్పిన ఇరవై రోజుల ప్రవచనం, అలాగా ఆయన రాసిన బుక్ ట్రీటైజ్ అవన్నీ కూడా చదివి ఆ ప్రవచనాన్ని బుక్ కింద కూడా రాసి తీసుకొచ్చారు.
ఆ, శిష్యులు. ఆ, అయితే గురువుగారి ఆ స- ఆ ప్రవచనాలు మళ్ళీ వింటే, ఇప్పుడు ఆయన చెప్పడం ఆయనే చెప్తూ ఉంటారు, మళ్ళీ ఆ సబ్జెక్ట్ మళ్ళీ మాట్లాడుతున్నప్పుడు ఆ చూసే దృక్కోణం, మనకి ఆ నాలెడ్జ్ పంచే తీరు అదంతా కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట, కొత్తగా ఉంటుంది. సో అదే రామాయణంలో స- స- కా- సున్న- కొన్ని కాండలన్నీ కూడా విడివిడిగా చెప్పారు. మొన్న ప- నలభై రెండు రోజులు అక్కడ చెప్పారు రాజమండ్రిలో. చాలా కొత్తగా ఉంటుంది అనమాట. అవన్నీ ఏంటంటే మనకి ఒక అద్భుతమైన అవకాశం. మనం ఈ వా- అటువంటి మహానుభావులు ఉన్న ఈ తరంలో మనం ఉండి ఈ నాలెడ్జ్ని వాళ్ళు ఎంత శ్రమపడి, ఆయన last one and half two months యుఎస్లో ప్రవచనాలు చేశారు. అలాగే లాస్ట్ ఇప్పుడు ఈ జూలై లాస్ట్ వీక్ అనంతపురంలో చేస్తున్నారు ప్రవచనాలు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మనందరికీ ఈ నాలెడ్జ్ని అందించాలని, మనందరం కూడా ఈ మంచి మార్గంలో మన ఋషులు చూ- నిర్దేశించిన మార్గంలో వెళ్ళి మనం అందరం కూడా ఈ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకుని వెళ్ళి ఆ ఆ విధమైన జీవన విధానంలో ఉండాలని చెప్పి ఆయన ఎంత ఆర్తితో అంటారు గురువు గారు. అంటే మనందరికీ ఆ ఆ అందరినీ అం- ఆ విషయాలన్నీ అందజేయాలని తపనతోటి ఇక్కడికి వచ్చి బెంగళూరులో వారం రోజులు మన కోసమే చెప్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఆ మీకు ఏదైనా డీటెయిల్స్ కావాల్సి వస్తే you can comment in Usha's channel, I can respond to you. అలాగే మా సత్సంగం వారి ఇప్పుడు షణ్ముఖ సత్సంగంలోని వాలంటీర్స్ కానీ ఎవరైనా మేము ఎవరైనా రెస్పాండ్ అవుతాం. అలాగే కింద డిస్క్రిప్షన్లో వాలంటీర్స్ నెంబర్, అంటే మీకు కోర్ కాంటాక్ట్ నెంబర్స్ యాడ్ చేస్తాను, ఆ, వాళ్ళని కనెక్ట్ చేయొచ్చు. అలాగే మీరు ఇక్కడ కామెంట్స్లో పెట్టినా కూడా ఎనీ డీటెయిల్స్, ఫర్దర్ డీటెయిల్స్ మీకు కావాల్సి వస్తే ఆ, సంప్రదించవచ్చు. రండి, గురువు గారి ప్రవచనాలను వినండి. అలాగే ఆయన చెప్పిన మార్గంలో నడిచి సనాతన ధర్మాన్ని ఫాలో అవుతూ చక్కగా ఆ వాళ్ళు చెప్పిన ఋషులు చెప్పిన మంచి మాటలని ఫాలో అవుతూ ఆ విధంగా నడుస్తూ, ఆ ఇప్పుడు అది క్లీన్ గ్రీన్ సొసైటీ అలా ఉంటూ ఈ చా మనం ఈ గార్డెన్స్ అవి పెంచుకుంటూ, ఇంట్లో గ్రీనరీని పెంచుకుంటూ సస్యశ్యామలంగా ఉంటూ అందరం చక్కగా ఆ ఇదిగో ఈ- ఇవాళ పారిజాత వృక్షం గురించి చెప్పాను కదా. మా ఇది వృక్షం అవుతుంది యాక్చువల్గా. గార్డెన్ అంటే ఇంట్లో ప్లాంట్స్ అనుకుంటాం కానీ చిన్న మా ఇంట్లో చూడండి ఎంతలా ఉందో ఇది. అది already become a big tree here, అంత లావు అయిపోయింది అనమాట. ఇది వచ్చి బ్రహ్మాండంగా పూసేస్తుంది. ఆ, అది ఎంత సువాసన అవుతుందో, ఎంత గుమగుమా వచ్చేస్తుంది చూడండి, ఎంత టాప్ వచ్చిందో ఈసారి ఇలా వచ్చి పెరుగుతూ ఉంటుంది. తీసి స్వామివారి సేవకు వాడుకుంటాం మేము. మీరందరూ ఉషారాణి ఛానల్ని వీక్షిస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, ముఖ్యంగా గురువు గారి ప్రవచనానికి వచ్చి గురువు గారి ఆశీస్సులు తీసుకోండి. గురువు గారు చెప్పిన మంచి మాటలు విని చక్కగా ఆయన చెప్పించిన మంచి మార్గంలో మనం అందరం నడవాలి.